Kanakadharaku స్వాగతం. ఈ రోజు నుండి శ్యామల నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. నిజంగా చెప్పాలి అంటే ఫస్ట్ టైం నేను చేస్తున్నానండి. నాకు ఎలా చేయాలో తెలీదు, ఎలాంటి అనుభవం లేదు. ఓన్లీ అమ్మవారి మీద ఉన్న భక్తి కోసమే చేస్తున్నాను. నేను తప్పులు చేసినా సరే అమ్మ నాకు తెలియదు, నేను పొరపాటు చేస్తే నన్ను క్షమించు, కానీ నాకు ఎవరైతే చెప్తున్నారో గుళ్ళో తెలుసుకున్నది, వీడియోలో చూసింది, సంకీర్తనమ్మ చెప్పింది యాజ్ it ఈస్గా నేను చేస్తాను. అందులో ఏమైనా పొరపాట్లు ఉంటే నువ్వే చూసుకోవాలి తల్లి అని చెప్తున్నాను. అండ్ వీడియోలో నేను చెప్పింది, నేను చూపిస్తుంది యాజ్ it ఈస్గా చేయాలి అని నేను ఎప్పుడూ ఎవరికి చెప్పనండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. కాకపోతే ఎప్పుడూ పక్క వాళ్ళని వేలెత్తి తిట్టడం కానీ, వాళ్ళని ఎకిరించడం కానీ, నీకేం తెలీదు అనడం కానీ, ఎవరికి ఏం తెలియదండి, చేస్తూ ఉంటేనే వస్తుంది. సో అది చేయకుండా పక్క వాళ్ళ గురించి చెడు మాట్లాడకుండా ఉంటే ఏ పూజ అయినా ఫలిస్తుందని నా నమ్మకం. సో ఈరోజు పొద్దునే నేను మా ఆయన ఇద్దరం చక్కగా నవరాత్రులు స్టార్ట్ చేశామండి. అయితే ఇలా వెండి ప్లేట్ పెట్టుకుని, మా ఇంట్లో శ్రీచక్రం ఉంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళినప్పుడు మాకు తెచ్చిచ్చారు. శ్రీచక్రం పెట్టుకున్నాను, పైన ఉన్నది లక్ష్మీదేవి. ఈరోజు పసుపు గౌరమ్మ చేసుకున్నాను. సంకీర్తనమ్మ నాకు చెప్పినట్టుగా నేను యాజ్ it ఈస్గా ఫాలో అయ్యాను. ఎలా అంటే మాకు ఖాళీ కుటుంబం అని ఉంటుందండి, అది మనకి టెలిగ్రామ్లో ఉంటుందన్నమాట. సో ఏదైనా నవరాత్రులు వచ్చినా, లేకపోతే పండగ వచ్చినా, పూజలు వచ్చినా అక్క చెప్పినట్టుగా మేము ఫాలో అవుతాం. మేము సంకీర్తన అక్క అంటాను, కొత్త ఇమేజ్లో ఉంటారు. అయితే 9 రోజులు 9 నైవేద్యాలు పెట్టుకోమని అక్క చెప్పారు. సో ఏంటి అంటే ఫస్ట్ రోజు అయితే ఈరోజు మేము బెల్లపు అన్నం పెట్టేశాము. పరమన్నం అంటాము, చక్కెర పొంగల్ అంటాము, తెలంగాణలో బెల్లపన్నం అంటాం కదా, అది పెట్టేశాను. అండ్ ఫస్ట్ రోజు తమలపాకులతో 21 తమలపాకులతో పూజ చేయాలని 2 మంత్రాలు ఇచ్చారు. అండ్ నైవేద్యాలు ఏంటి అంటే నేను ఇది చెప్తాను. మొదటి రోజు బెల్లంతో కూడిన పాయసం, పరమన్నం ఏదైనా పెట్టొచ్చు. కుదిరితే మీరు పెరుగన్నం కూడా పెట్టుకోండి, కానీ కంపల్సరీగా ఇలా బెల్లం పానకం అయితే 9 రోజులు పెట్టాలంట. పెట్టేశాను. పూజ అయిపోయింది కాబట్టి అన్నీ ముట్టుకొని చూపిస్తున్నాను మీకు. రెండవ రోజు పెరుగన్నం లేదా కండ చక్కెర, అదే అండి మిష్టి ఉంటుంది కదా, మిష్టి చక్కెర, రెండు కలిపైన రెండు కూడా మీరు విడివిడిగా పెట్టుకోవచ్చు. మూడవ రోజు పరమాన్నం, నాలుగవ రోజు పులిహోర, ఐదవ రోజు చక్కెర పొంగలి, ఆరవ రోజు గ్రీన్ ఫ్రూట్ ఏదైనా జామకాయ అయినా గ్రీన్ గ్రేప్స్ లాంటివి ఏవైనా పెట్టుకోవచ్చు. ఏడవ రోజు కట్టు పొంగలి, పెసరపప్పు వేసి చేస్తాం కదా కట్టు పొంగలి అది. ఎనిమిదవ రోజు ఏవైనా డ్రై ఫ్రూట్స్. తొమ్మిదవ రోజు ముద్దపప్పు అన్నం వండి అమ్మవారికి పెట్టండి. అంటే రోజుకు నేను షార్ట్ పెడుతూనే ఉంటాను, కానీ మిస్ అయితే ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ 9 రోజులు మనం పసుపు గౌరమ్మ మీద గ్రీన్ కలర్ కుంకుమ, కుబేర కుంకుమ ఉంటుంది కదా, కుబేర కుంకుమతోని మనం అష్టోత్తరం చదువుకోవచ్చు. శ్యామలాదేవి అష్టోత్తరం ఉంటుంది మీకు ఆన్లైన్లో, నేను కూడా ఆన్లైన్లోనే చూసి చేసుకున్నాను. జస్ట్ అమ్మవారి మీద కుంకుమ వేస్తూ చేసుకోండి. గ్రీన్ కుంకుమ దొరకకపోతే మీరు మెరూన్ కుంకుమ కూడా యూస్ చేసుకోవచ్చు. అమ్మవారికి గ్రీన్ అంటే ఇష్టం, సో అందుకని గ్రీన్ కుంకుమతో చేయమని చెప్పారు. మన ఇంట్లో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు. అలాగే ఆకులు కూడా చెప్పారు అమ్మ, కుదిరితే మీరు ఆ ఆకులు కూడా పెట్టుకోండి అని చెప్పేసి. సో ఒకసారి నేను చెప్తాను ఆకులు.
ఫస్ట్ రోజేమో మొదటి రోజు తమలపాకులు, రెండో రోజు తులసి దళాలు, మూడవ రోజు బిల్వపత్రాలు, నాలుగవ రోజు రావి ఆకులు, ఆరవ రోజు మామిడి ఆకులు, ఏడవ రోజు అన్ని రకాల ఆకులతో చేసుకోవచ్చు, ఎనిమిదవ రోజు గ్రీన్ గ్రేప్స్, తొమ్మిదవ రోజు గ్రీన్ గాజులతో. అయితే ఇవి కంపల్సరీ ఇవే ఉండాలని అక్క ఎప్పుడూ చెప్పదు. మన అవైలబిలిటీ మనకి దొరికితే పెట్టండి, లేకపోతే అమ్మకి దండం పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇవైతే మీకు క్లియర్గా ఉంటాయి, ఇవి మీకు చెప్దామనేసి. అండ్ ఒకసారి ఇక్కడ చూడండి, నాకైతే చాలా బాగా అనిపించిందండి పూజ. నేను ఆయన ఇద్దరం కలిసి చేసుకున్నాము. వారాహి అమ్మకి రోజు మేము ఇలా చిలకడ దుంప పెడతాం. అండ్ పాలు కంపల్సరీ లక్ష్మమ్మకి పెడతాను. అండ్ ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి నీళ్ళు పూజ చేసేటప్పుడు పెట్టాను. ఎందుకు అంటే బెర్రీకి కొంచెము నాలుక తిరగట్లేదు, అంటే మాట్లాడుతున్నప్పుడు కొంచెం ముద్దగా మాట్లాడుతున్నాడు. అంటే శ్యామల అమ్మకి పూజ చేసి, అంటే అమ్మకి సరస్వతీదేవిలాగా ఏదైనా పిల్లలకి చిన్న చిన్న లోపాలు ఉంటే పోతాయని చెప్పి సంకీర్తనక చెప్పారనమాట. ఆ నీళ్ళు అమ్మకి పెట్టి, అమ్మ మాటలు క్లియర్గా రావాలమ్మా, చూసుకో అమ్మ అని చెప్పి పెట్టాను. 9 రోజులు అలా పెట్టి బెర్రీతో తాగిస్తే చాలా మంచిదంట. అంత చాలా స్మార్ట్, ఎవ్రీథింగ్ ఓకే, కానీ మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి ముద్ద ముద్దగా మాట్లాడతాడనమాట. ఆ చిన్నది కూడా అమ్మ తొలగిస్తుందని నీళ్ళు పెట్టాను. చిన్నోడు స్కూల్ నుండి వచ్చిన తర్వాత అవి తాగిపించడమే. సో అది ఈ పానకం మటుకి ఇంట్లో అందరూ తాగాలన్నమాట. అయితే ఉపవాసం అంటూ ఏం ఉండట్లేదండి. ఒక పూట భోజనం చేసి ఇంకొక పూట నార్మల్గానే, రెండో పూట తినము. సో ఇంకొక పూట కుదిరితే టిఫిన్, లేకపోతే అది కూడా లేదు. సో 9 రోజులు బ్రహ్మచర్యం, నాన్ వెజ్ తినకూడదు, అంతే. ఎవరి గురించి చెడుగా మాట్లాడుకో, నార్మల్గానే నేను ఎవరిని పోల్చుకోను, నేను ఎవరి గురించి చెడుగా మాట్లాడను. ఈసారి అయితే ఇంకా స్ట్రిక్ట్ అనమాట. అంటే మనకు నచ్చని వాళ్ళని కూడా నేను తిట్టుకోను, అంత అమ్మ చూసుకుంటుంది అని అనుకోవడం అనమాట. అది జస్ట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది ఒకసారి మా యశుని అడగాలి, నాకైతే టెక్నికల్గా అంత తెలీదు. ఇది మనము పీడిఎఫ్లో ఇవ్వచ్చా అక్కది? కుదరదా?
డిస్క్రిప్షన్లో.
అయితే నేను యశుకి చెప్తాను, సంకీర్తన అక్క ఏవైతే పెట్టిందో మంత్రాలు అవి డిస్క్రిప్షన్లో ఇవ్వమని అడుగుతాను. అవి ఇస్తే కనుక మీరు చూసుకొని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా పొద్దున కుదరకపోతే మీరు సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏం చేయకపోయినా జస్ట్ అమ్మకి దండం పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. దట్టు Kanakadharaలో మీతో మాట్లాడి చాలా రోజులు అయింది. Kanakadhara చదువుతున్నారా అండి? ఎవ్రీడే చదవండి. ఫైనాన్షియల్గా ఎంత డిఫరెన్స్ ఉంటుందంటే అట్లీస్ట్ మనసుకి చాలా తృప్తిగా హాయిగా ఉంటుంది అండ్ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. మరొకసారి అందరికీ శ్యామలా నవరాత్రుల శుభాకాంక్షలు. చక్కగా అమ్మ కృప మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు నీకు తెలుసా తెలీదా, దేనికోసం, కోరికలా అంటే ఏం లేవండి, జస్ట్ పాజిటివ్ ఎనర్జీ కోసం. అండ్ మంచిదే కదా 9 డేస్ అలా అమ్మ గురించి కొంచెం టైం స్పెండ్ చేయడం, ఇంట్లో దేవుడి దగ్గర హస్బెండ్తో టైం స్పెండ్ చేయడం, అండ్ అమ్మ కోసం అంటూ ఒక గంట అరగంట అలా ఇవ్వడం నచ్చింది. సో అందుకే చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా కుదిరితే చక్కగా దండం పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.